Bharatiya Janata Party బలపరిచినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య అత్యధిక మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా విజయోత్సవ సంబరాలను భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల అధ్యక్షులు పోలోజు సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో మంగళవారం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా మల్కా కొమరయ్య గెలుపు కోసం కృషి చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, పచాస్ ప్రభారీలకు, బూత్ ఇన్ఛార్జీలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఓట్లేసి గెలిపించినటువంటి చిగురుమామిడి మండల ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్ల మెజార్టీతో విజయం సాధించడం అనేది ఓ చారిత్రాత్మక విజయంగా అభివర్ణిస్తూ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ నాయకత్వాన్ని బలపరిచినటువంటి తెలంగాణ ఉపాధ్యాయ బృందానికి హృదయపూర్వక ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు కోమటిరెడ్డి భగవాన్ రెడ్డి, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి పొన్నం శ్రీనివాస్, తాజా మాజీ ఉప సర్పంచ్లు బుదర్తి మహేందర్, జంగా శ్రీనివాస్ రెడ్డి, పన్యాల శ్రీధర్ రెడ్డి, గర్దాస్ సతీష్, కంది శంకర్, సందవేని బాలయ్య, భీమర లక్ష్మణ్, గంది చిరంజీవి, పడాల శ్రీనివాస్, పెండ్యాల రవీందర్, పిరాల రవీందర్, చెరుకు రాజయ్య, నడిగొట్టు కిరణ్, శామకూర శేఖర్ రెడ్డి, గుల్లరాజు, గుల్ల సంపత్, గుల్ల సాయికృష్ణ, సిద్దంకి అనిల్, కోయడ నాగార్జున, కన్నం శ్రీనివాస్, బండి సందీప్, కానవేణి రజనీకాంత్, మధుగిరి రాజు, మల్లం సతీష్, పొన్నం శ్రీకాంత్, పైసా అనిల్, పైసా శేఖర్, కొలిపాక మల్లేష్, చందు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. బీజేపీ జై, బీజేపీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ.
భారత్ మాతా కి, భారత్ మాతా కి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్.
నిజామాబాద్, మెదక్ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి బీజేపీ అభ్యర్థి మల్క కొమురయ్య గారు ఈరోజు ఘన విజయం సందర్భ సాధించినటువంటి సందర్భంగా చిగురుమామిడి మండల కేంద్రంలో చిగురుమామిడి మండల శాఖ ఆధ్వర్యంలో బాణాసంచా కాల్చి పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే విద్య నేర్పే గురువులు ఈరోజు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం నిజంగా మేము అందరం కూడా హర్షిస్తూ ఉన్నాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పార్టీ రానున్న అన్ని ఎలక్షన్లో అధికారంలోకి రావడానికి అన్ని విధాలుగా అన్ని సూచనలు కనబడతా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఏదైతే పన్నెండు లక్షల డెబ్బై వేల జిఎస్టీ మినహాయింపు కానీ, బండి సంజయ్ కుమార్ గారు త్రీ వన్ సెవెన్ జీవో మీద చేసినటువంటి అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చేసినటువంటి పోరాట ఫలితం ఈరోజు ఈ ఉపాధ్యాయ ఎన్నికల విజయంగా మేము భావిస్తూ ఉన్నాము. ఇదే స్ఫూర్తితోటి ఇంకా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఇంకా ముందుకెళ్లాలని, రానున్న రోజులలో స్థానిక ఎన్నికలలో మనం ఘన విజయం సాధించే విధంగా ఇదే స్ఫూర్తితోటి మనం పనిచేయాలని చెప్పి గ్రామ స్థాయిలో మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా చిగురుమామిడి మండలం నుంచి మల్క కొమరయ్య గారికి ఓటు వేసినటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి పేరు పేరున చిగురుమామిడి మండల శాఖ ఆధ్వర్యంలో పాదాభివందనాలు చేస్తూ తెలియజేస్తా ఉన్నాం. మీరు మా పైన చూపెట్టినటువంటి ఈ ప్రేమ, అభిమానము, ఆప్యాయత ఎల్లి ఎల్లవేళలా ఇదే విధంగా.
బలపరిచినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్క కొమరయ్య గారు ఈరోజు అత్యధిక మెజారిటీతోని గెలుపొందిన సందర్భంగా చిగురుమామిడి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ఇది ఆయన మల్క కొమరయ్య గారు ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్ల ఆధిక్యంతో గెలవడం అనేది ఒక చారిత్రాత్మక విజయంగా మనం భావించవచ్చు. ఇది వారు గెలుపు కోసము చిగురుమామిడి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా పచ్చ ప్రభాకులు, అదేవిధంగా బూత్ అధ్యక్షులు, చాలామంది భారతీయ జనతా పార్టీ అభిమానులు కూడా ఇది పార్టీ కోసం కృషి చేసి మల్క కొమరయ్య గెలుపు కోసం కృషి చేసినటువంటి ప్రతి కార్యకర్తకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా అంతేకాకుండా భారతీయ జనతా పార్టీకి అది మల్క కొమరయ్య గారికి ఓటేసినటువంటి చిగురుమామిడి మండల ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ తెలంగాణ తెలంగాణలో వచ్చేసి నాలుగు జిల్లాలు, నాలుగు ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా ఉపాధ్యాయులంతా కూడా శ్రీ నరేంద్ర మోడీ గారి పరిపాలనను పరిపాలనకు మద్దతు ఇవ్వడం అనేది చాలా సంతోషకరము. ఇది స్థానిక ఎలక్షన్లో కూడా ఇది మా అందరికీ కూడా దోహదపడుతుంది. భారతీయ జనతా పార్టీకి ఇది గొప్ప ఘన విజయం అని చెప్పేసి ఈ సందర్భంగా చిగురుమామిడి మండల పక్షాన వచ్చేసి తెలియజేయడం జరుగుతుంది. వీరికి ఈ సందర్భంగా భా చిగురుమామిడి మండల కేంద్రంలో శ్రీ మండలాధ్య భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షుడు శ్రీ పోలో సంతోష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పటాకాలు కాల్చి స్వీట్ పంచిపెట్టడం జరిగింది.
భారత్ మాతా కీ.
కొమరయ్య గారి విజయం మనందరికీ చాలా ఆనందంగా ఉంది. ఈ విజయాన్ని మన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు చాలా సంతోషంగా టీచర్స్ అందరికీ, చిగురుమామిడి మండల టీచర్స్ అందరికీ పాదాభివందనం చేసుకుంటూ ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న టీచర్లను మనం కలిసి మరీ వాళ్ళకు పాదాభివందనం చేస్తే తప్పేం లేదు. ఈ విజయంతో ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి గట్టి గుణపాఠం చెప్పగలిగాం. ఈ స్ఫూర్తితోటి ఇదే దాంతో మన అందరం కలిసిమెలిసి స్థానిక ఎలక్షన్లో ప్రతి ఒక్క ఊరిలో మన బీజేపీ జెండాను ఎగిరేయాలని కోరుకుంటూ మరొకసారి ఉపాధ్యాయ బృందానికి మా త- మా చిగురుమామిడి మండల శాఖ మండల పార్టీ తరఫున పాదాభివందనం.